పారిస్ ఒలింపిక్స్ మహిళల షూటింగ్ విభాగంలో మను బాకర్ ఫైనల్ చేరింది. పది మీటర్ల షూటింగ్ విభాగంలో క్వాలిఫికేషన్ రౌండ్లో ఐదు వందల ఎనభై పాయింట్లతో మూడో స్థానంలో నిలిచి ఆమె ఫైనల్కు అర్హత సాధించింది. ఎయిర్ పిస్టల్ సింగిల్స్లో ఇరవై ఏళ్ల తర్వాత ఓ మహిళా షూటర్ ఫైనల్కు చేరడం ఇదే మొదటిసారి. చివరిగా రెండు వేల నాలుగులో సుమా షిరూర్ ఫైనల్ చేరింది. హంగేరీ క్రీడాకారిణి వెరోనికా ఐదు వందల ఎనభై రెండు పాయింట్లతో మొదటి స్థానంలో నిలిచింది. మరో మహిళా క్రీడాకారిణి రిధమ్ సంగ్వాన్ పదిహేనవ స్థానంలో నిలిచింది. రేపు మధ్యాహ్నం మూడున్నర గంటలకు పది మీటర్ల మహిళల ఎయిర్ పిస్టల్ ఫైనల్ పోరు జరగనుంది. అటు పురుషుల విభాగంలో సరబ్జోత్ సింగ్ ఐదు వందల డెబ్బై ఏడు పాయింట్లతో తొమ్మిదో స్థానంలో, అర్జున్ చీమా ఐదు వందల డెబ్బై నాలుగు పాయింట్లతో పద్దెనిమిదవ స్థానంలో నిలిచారు. టాప్ ఎయిట్లో ఉంటే ఫైనల్కు అర్హత సాధిస్తారు. మిక్స్డ్ టీం విభాగంలో ఎలవెనిన్ వలరివన్ సందీప్ సింగ్ జోడీ ఆరు వందల ఇరవై ఆరు పాయింట్ మూడు పాయింట్లతో పన్నెండవ స్థానంలో, రమిత అర్జున్ బబుతా జోడీ ఆరు వందల ఇరవై ఎనిమిది పాయింట్ ఏడు పాయింట్లతో ఆరో స్థానంలో నిలిచారు.